అరగంట కూడా వాక్యం వినలేను, అయినా నేను క్రైస్తవుణ్ణే. ప్రతిరోజు వాక్యం చదవను, అయినా నేను క్రైస్తవుణ్ణే. రోజుకొక గంట కూడా ప్రార్థించను, అయినా నేను క్రైస్తవుణ్ణే. క్రమముగా మందిరానికి వెళ్ళను, అయినా నేను క్రైస్తవుణ్ణే. సినిమాలు, సీరియల్స్ చూస్తాను, అబద్ధాలు, బూతులు ఆడుతాను, మోసపు చూపులు చూస్తాను, అయినా నేను క్రైస్తవుణ్ణే. మోసం చేయడానికి వెనకాడను, అయినా నేను క్రైస్తవుణ్ణే. నన్నేమైనా అంటే నేను అస్సలు ఊరుకోను, అయినా నేను క్రైస్తవుణ్ణే. క్రైస్తవుడు అనగా క్రీస్తును ధరించుకున్నవాడు, క్రీస్తును వెంబడించువాడు, క్రీస్తును పోలి జీవించువాడు. కానీ ప్రస్తుత కాలంలో క్రైస్తవులమని పేరు పెట్టుకొని వారికి ఇష్టం వచ్చినట్లు జీవిస్తున్నారు. వారు నిజమైన క్రైస్తవులేనా? మిమ్మును బట్టియే గదా దేవుని నామము అన్యజనుల మధ్యను దూషించబడుతున్నదని రోమా రెండు ఇరవై నాలుగులో దేవుడు చెప్తున్నాడు. మరి మనం నిజమైన క్రైస్తవులుగా మార్చబడదామా?